భూమి ఉన్న ప్రతి రైతుకి పాస్ పుస్తకాలు, టైటిల్ డీడ్లు ఉంటేనే ఆ భూమి నుంచి లబ్ధి పొందగలుగుతారు. ముఖ్యంగా వ్యవసాయ రైతుకు పనికి వచ్చే అతి కీలకమైన కాగితాలు ఇవి. కానీ ఏపీ, telangana లో రైతాంగం వీటికి సంబంధించి సమస్యలు ఎదుర్కొంటోంది. పాస్ పుస్తకాల పంపిణీలో ఎన్నో గందరగోళాలు నెలకొంటున్నాయి. అసలు ఈ పాస్ పుస్తకాలు, టైటిల్ డీడ్ల ప్రాధాన్యత ఏమిటి? చట్టం ఏం చెబుతోంది? ఈ రికార్డులు లేకపోతే ఏం చేయాలనే విషయాలపై భూచట్టాల న్యాయవాద నిపుణులు సునీల్ కుమార్ గారి సలహాలు, సూచనలు తెలుసుకుందాం ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో.
hmtv nelathalli వీక్షకులకి నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో అయినా telangana లో అయినా రైతాంగం ఎదుర్కొంటున్న ఒక కీలక సమస్య పట్టాదారు పాసు పుస్తకాలు, టైటిల్ డీడ్ల గురించి. వ్యవసాయ భూమి ఉన్న ప్రతి వ్యక్తికి పాసు పుస్తకం, టైటిల్ డీడ్ ఉండాలి. పాస్బుక్, టైటిల్ డీడ్ ఉంటేనే ఆ భూమి గురించి ఏదైనా లబ్ధి పొందగలిగేది. భూమి అమ్మాలన్నా, భూమిని ఇంకెవరికైనా ఇవ్వాలన్నా, ఆ భూమి మీద రైతుగా ఏ మేలు పొందాలన్నా రైతుకి పనికొచ్చే అతి కీలకమైన కాగితాలు ఈ పాస్ పుస్తకం మరియు టైటిల్ డీడు. దీని గురించి ఎన్నో గందరగోళాలు. ఈ రోజున మనము అసలు ఈ పాస్ పుస్తకాల టైటిల్ యొక్క ప్రాధాన్యత ఏంటి, చట్టం ఏం చెప్తుంది, ఈ ఈ రికార్డులు కనుక లేకపోతే ఏం చేయాలి, వాటన్నిటి గురించి చర్చిద్దాం. అదేవిధంగా రెండు రాష్ట్రాలలో కూడా ఈ పాస్ పుస్తకాలకు సంబంధించిన మరొక కోణము అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ద్వారా భూములు కొనుగోలు చేసిన వ్యక్తులు ఏదైతే తెల్ల కాగితం ద్వారానో, స్టాంప్ కాగితం ద్వారానో లేదా నోటి మాట ద్వారా భూములు కొనుగోలు చేశారో అలాంటి వాళ్ళకి పాస్ పుస్తకం టైటిల్ తెచ్చుకోవటంలో చట్టబద్ధమైన అడ్డంకులు ఉంటాయి. వాటిని అధిగమించి వాళ్ళకి పట్టాలు ఇవ్వటం కోసం కూడా రెండు రాష్ట్రాల్లో ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాని గురించి కూడా నేను చర్చిస్తాను. ఇక ఈ పాస్ పుస్తకాల టైటిల్ డీడ్ విషయానికి వచ్చినట్లయితే ఒకప్పుడు అంటే పంతొమ్మిది వందల డెబ్బై కంటే ముందు రెండు రాష్ట్రాల్లో కూడా ఈ పాస్ పుస్తకాలు టైటిల్ కాకుండా భూమి నుంచి ఏ లబ్ధి పొందాలన్నా revenue రికార్డుల మీద ఆధారపడాల్సిన పరిస్థితే. telangana లో ప్రాంతంలో కానీ ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో కానీ ఒకప్పుడు ఏ భూమి నుంచి ఏ లబ్ధి పొందాలన్నా, బ్యాంకు రుణం తెచ్చుకోవాలనుకున్నా, సబ్సిడీ విత్తనాలు కావాలన్నా, లేదా భూములు అమ్ముకోవాలన్నా ఎప్పుడు అవసరం పడినా అప్పుడు revenue కార్యాలయానికి పోయి అడంగల్లో పహాని నకలు పొందితే ఆ నకలు ద్వారా ఏమైనా చేసుకోవడానికి అవకాశం ఉండేది. ఈ నేపథ్యంలో రైతు మాటి మాటికి revenue కార్యాలయానికి వెళ్లాల్సిన అవసరం ఉండకూడదు. ఆ భూమి ఆ రైతు ఏదైనా చెప్పే కాగితాన్ని కనుక రైతు చేతిలో పెట్టినట్లయితే చాలా మేలు జరుగుతుంది అనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో ఒక చట్టం తీసుకురావడం జరిగింది. దాన్నే మనం ఆర్ఓఆర్ చట్టం అంటాం, లేదా record of rights and pattadar passbooks act nineteen seventy one, R O R చట్టం అని దానికి పాపులర్గా పేరు. ఈ చట్టం డెబ్భై ఒకటిలో వచ్చిన దాని నియమాలు ఎనభై తొమ్మిదిలో వచ్చాయి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తర్వాతనే అమలు పుంజుకుంది. ఆ చట్టం కిందనే రైతులు ఎవరికైతే వ్యవసాయ భూమి ఉందో వ్యవసాయ భూమి ఉన్న ప్రతి వ్యక్తికి కూడా పట్టాదారు పాస్ పుస్తకము, టైటిల్ డీడ్ అందజేయటం జరుగుతుంది. ఇది చట్టం. అసలు ఆర్ఓఆర్ చట్టం ఏమంటుందో చర్చించుకున్న తర్వాత ఈ చట్టం కింద సమస్యలు ఏమున్నాయి, వాటిని ఎట్లా పరిష్కరించాలి అంశం మాట్లాడతాను.
ఈ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వచ్చిన చట్టం ఏదైతే ఉంటుందో ఆర్ఓఆర్ చట్టం, ఈ చట్టం ఏమంటుంది అంటే చట్టం వచ్చిన మొదట్లోనే అన్ని revenue గ్రామాలలో గ్రామ సభలు నిర్వహించి ఏ విలేజ్కి ఆ విలేజ్ భూమి యాజమాన్య రికార్డు లేదా భూమి యజమానుల రికార్డును తయారు చేయాలి. ఆ విధంగా ఒకసారి రికార్డు తయారైపోయింది అంటే ఆ ఊరిలో ఎవరెవరికి ఎంత భూమి ఉంది, ఆ భూమి వివరాలు ఒకచోట రాసుకుంటూ ప్రతి రైతుకి ఒక ఖాతా నెంబర్ ఇచ్చి ఒక రిజిస్టర్ తయారవుతుంది. ఈ రిజిస్టర్ ఎప్పటికీ ప్రామాణికంగా ఉంటుంది. ఆ రిజిస్టరు ఆ గ్రామంలో ఎవరెవరికి ఎంత భూమి ఉంది, ఏ సర్వే నెంబర్ల భూమి ఉంది, రైతు ఖాతా నెంబరు, అతనికి భూమి ఏ విధంగా వచ్చింది, ఇలా సమగ్రమైన వివరాలు ఆ రిజిస్టర్లో ఉంటాయి. ఇలాంటి కార్యక్రమం పంతొమ్మిది వందల తొంభై నుంచి తొంభై ఆరు మధ్య కాలంలో అన్ని గ్రామాలకి ఈ రికార్డు తయారైంది. ఈ రికార్డుని గెజెట్ నోటిఫికేషన్ కూడా చేయడం జరిగింది. కానీ భూమికి సంబంధించి ఒకసారి రికార్డు తయారు చేస్తే అయిపోయే పని కాదు. భూములు ఎప్పుడు చేతులు మారుతూ ఉంటాయి. ఈరోజు నా పేరు మీద భూమి ఉండొచ్చు, రేపు పొద్దున నా వారసుల పేరు మీద ఉండొచ్చు, లేదా నేను ఇంకెవరికైనా అమ్ముకొని ఉండొచ్చు. భూమి బదలాయింపులు నిరంతరం జరిగే ప్రక్రియ. ఎప్పటికప్పుడు భూమి హక్కుల మీద జరిగే మార్పులని రికార్డులో ఎంటర్ చేయటం కోసం ఆర్ఓఆర్ చట్టంలో ఒక ప్రావిజన్ ఉంటుంది, సెక్షన్ నాలుగు అని ఉంటుంది. ఈ సెక్షన్ నాలుగు ఏం చెప్తుంది అంటే ఎవరికైనా ఏ విధంగానైనా భూమి సంక్రమించినట్లయితే తహసీల్దార్కి దరఖాస్తు చేసుకొని రికార్డులో మార్పులు చేయించుకోవాలి. దీన్నే మ్యుటేషన్ అంటాం. ఏ విధంగా భూమి వస్తుంది? కొనుగోలు చేస్తే వస్తుంది, వారసత్వంగా వస్తుంది, భాగ పంపకాల ద్వారా వస్తుంది, ఎవరైనా దానం చేస్తే వస్తుంది, ఎవరైనా మన దగ్గర కుదవబెట్టుకుంటే మనకు భూమి వస్తుంది. భూమి ఏ విధంగా సంక్రమించినా సరే ఆ భూమికి సంబంధించి ఈ భూమి నాది అని చెప్పుకోవడానికి రికార్డులో మార్పులు చేయించుకోవాలి. దానికి తహసీల్దార్కి దరఖాస్తు పెట్టుకోవాలి. తహసీల్దార్కి దరఖాస్తు పెట్టుకున్నా రికార్డులో మార్పులు చేస్తారు, లేదా ఆ గ్రామంలో ఉన్న విఆర్ఓ భూమి మార్పు చేర్పుల గురించి సమాచారం ఇచ్చినా తహసీల్దార్ రికార్డులో మార్పులు చేయొచ్చు, లేదా తహసీల్దార్ తనంతట తాను కూడా తన కనుక తెలిస్తే భూమి హక్కులు బదలాయింపు జరిగినట్టుగా తహసీల్దారు చర్య తీసుకోవచ్చు. ఏం చేస్తారు సార్ తహసీల్దారు? తనకు సమాచారం వచ్చిన తర్వాత నోటీసులు ఇవ్వాలి సంబంధిత వ్యక్తులకి, అమ్మిన వాళ్ళకి, కొన్న వాళ్ళకి, లేదా దానం చేసిన వాళ్ళకి. ఇప్పుడు ఎవరైతే రికార్డులో భూమి యజమానిగా ఉన్నారో వాళ్ళకి, ఇప్పుడు ఎవరి పేరు మీద అయితే రికార్డు మారాలో వాళ్ళకి కూడా నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. గ్రామంలో విచారణ చేయాలి, చట్టబద్ధంగా హక్కులు మారాయా, రిజిస్ట్రేషన్ కనుక జరిగి ఉన్నట్లయితే ఇది మారిందా అనే అంశాన్ని పరిశీలించి చూసుకోవాలి. ఒకసారి భూమి కనుక ఒక వ్యక్తి నుంచి ఇంకొక వ్యక్తి మారినట్టుగా తెలిసినట్లయితే, అలా మార్చడానికి ఇబ్బందులు ఏమీ లేనట్లయితే దానికి తహసీల్దార్ గారు ఒక ప్రొసీడింగ్స్ ఇష్యూ చేస్తారు. ప్రొసీడింగ్స్ జారీ అయిన మరుక్షణమే వన్ బి రికార్డ్ అని తహసీల్ కార్యాలయంలో ఉంటుంది. ఆర్ఓఆర్ చట్టం కింద ప్రిపేర్ చేసే ఒక రిజిస్టర్, ఇది చాలా పాపులర్ కూడా, వన్ బి రికార్డ్ అంటాం దీన్ని, ఆర్ఓఆర్ రికార్డ్ అని కూడా అంటాం.
ఈ వన్ బి రికార్డులో కొత్తగా భూమి పొందిన వ్యక్తి పేరుని నమోదు చేయటం జరుగుతుంది. ఒకసారి వన్ బి రికార్డులో పేరు నమోదు అయిపోయిన తర్వాత వన్ బిలో పేరు ఉన్న వ్యక్తికే పట్టాదారు పాస్ పుస్తకము, టైటిల్ డీడ్ అనే రెండు పుస్తకాలు జారీ చేస్తారు. ఈ పుస్తకాలు జారీ చేసిన తర్వాత ఎవరైతే కొత్తగా పుస్తకాలు పొందారో ఆ వ్యక్తి యొక్క పేరుని పహానీలో అడంగల్లో నమోదు చేయమని తహసీల్దార్ గారు విఆర్ఓకి ఉత్తర్వులు జారీ చేస్తారు. ఈ ఉత్తర్వులు వచ్చిన తర్వాత ఆ గ్రామానికి సంబంధించిన పహానీ లేదా అడంగల్లో కొత్తగా భూమి పొందిన వ్యక్తి పేరు రావాలి. ఇది చట్టం, చాలా సింపుల్ చట్టం. telangana రాష్ట్రంలో భూ రికార్డుల ప్రక్షాళన చేసిన తర్వాత రైతులకి అందరికీ కూడా ఇంతకు ముందు ఉన్న పట్టాదారు పాస్ పుస్తకం టైటిల్ డీడ్ స్థానంలో ఇప్పుడు ఒకే పుస్తకం పట్టాదారు పాస్బుక్ కమ్ టైటిల్ అని ఇవ్వటం జరిగింది. అందరూ రైతులకు ఇచ్చే ప్రయత్నం జరిగింది. ప్రభుత్వం ఏమంటుందంటే దాదాపు యాభై లక్షల మందికి కొత్త పుస్తకాలు జారీ చేశాము, మిగిలిన వారికి కూడా ఇప్పుడు కొత్త పుస్తకాలు ఇవ్వబోతున్నామని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకేసారి అందరికీ కొత్త పుస్తకాలు ఇవ్వకుండా ఎప్పుడెప్పుడైతే భూమి మీద బదలాయింపు జరిగిందో, భూమి అమ్మటాలు, కొనుగోలు, దానం చేయటము, పాగపంపకాలు జరుగుతాయో ఆ విధంగా కొత్తగా భూమి పొందిన వ్యక్తికి మాత్రం రెండు పుస్తకాలు ఇవ్వకుండా ఒక పుస్తకాన్ని జారీ చేయడం జరుగుతుంది. ఇప్పుడున్న భూమి సమస్యలలో దాదాపు అరవై డెబ్బై శాతం సమస్యలన్నీ కూడా ఆరు ఆరు చట్టం కింద వస్తున్న సమస్యలే. ఏమున్నాయి ఇబ్బందులు? ఒకటి, వ్యవసాయ భూమి ఉంది కానీ ఇప్పటికీ కూడా పాస్ పుస్తకం టైటిల్ డీడ్ రాలేదు. కొనుగోలు చేసిన భూమి అయి ఉండొచ్చు, వారసత్వంగా పొందిన భూమి అయి ఉండొచ్చు, బాగా పంపకాల ద్వారా వచ్చి ఉండొచ్చు. ఇప్పుడైతే అనుభవిస్తున్నారు భూమి వీళ్ళకి వచ్చింది కానీ ఇంకా పాస్ పుస్తకాలు టైటిల్ జారీ కాలేదు. ఇది ఒక పెద్ద సమస్య. రెండు, assignment భూములకి పట్టాలు పొందాము. ఈ assignment భూమికి లావణి పట్టా లేదా డిఫామ్ పట్టా ఉంది కానీ దీనికి పాస్ పుస్తకం టైటిల్ డీడ్ జారీ కాలేదు. దీనికి పాస్ పుస్తకాలు ఎట్లా పొందాలి? ఇక మూడోది, పాస్ పుస్తకం టైటిల్ డీడ్ ఉంది కానీ పాస్ పుస్తకం టైటిల్ డీడ్లో ఉన్న వివరాలకి వన్ బిలో ఉన్న వివరాలకి పోలిక లేకుండా ఉన్నాయి, పొంతం లేకుండా ఉన్నాయి. కొన్ని కొన్నిసార్లు పేరే నమోదు కాలేదు, లేదా విస్తీర్ణంలో కానీ ఇతర వివరాలలో వ్యత్యాసాలు ఉన్నాయి. ఇక నాలుగోది, అన్రిజిస్టర్డ్ కాగితాల ద్వారా లేదా నోటి మాట ద్వారా భూములు కొనుగోలు చేశాము, ఈ భూమికి పట్టా లేదు, ఏం చేయాలి? ఇవి కొన్ని కీలకమైన సమస్యలు. వీటిని ఒక్కొక్కటి వన్ బై వన్ చూద్దాం. మొట్టమొదటిది, అన్రిజిస్టర్డ్ కాగితాల ద్వారా కొనుగోలు చేసిన భూమికి సంబంధించి పట్టా పొందటం ఎలా? ఆర్ఓఆర్ చట్టం ఏం చెప్తుంది అంటే, భూమి గనక కొనుగోలు చేసినట్లయితే రిజిస్ట్రేషన్ చట్టము, ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ యాక్ట్ ప్రకారము భూమి కొనుగోలు తప్పకుండా రిజిస్ట్రేషన్ జరిగి ఉండాలి. రిజిస్టర్డ్ దస్తావేజుల ద్వారా భూమి కొనుగోలు చేసినట్లయితేనే ఆర్ఓఆర్ చట్టం కింద పాస్ పుస్తకం టైటిల్ జారీ చేయడానికి వీలవుతుంది. అట్లా కాకుండా అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ద్వారా కనుక భూమి కొనుగోలు చేసినట్లయితే అలాంటి వారికి పాస్ పుస్తకం టైటిల్ డీడ్ ఇవ్వటానికి వీలు లేదు ఒరిజినల్గా. కానీ చాలామంది రైతులు, ఇంకా ఇంతకుముందు అయితే ఆర్ఓ చట్టం వచ్చిన కొత్తల్లో అయితే కొన్ని లక్షల మంది రైతాంగం భూములన్నింటినీ నోటి మాట ద్వారానో లేదా తెల్ల కాగితాల మీదనో స్టాంప్ కాగితాల మీద కొనుక్కున్నారు. వీళ్ళందరికీ పట్టాలు వచ్చే అవకాశం లేకుండా పోయింది.
వీళ్ళందరికీ ఒక వెసులుబాటు కల్పించాలనే ఉద్దేశంతో ఆరు ఆరు చట్టానికి ఒక సవరణ చేసి సెక్షన్ ఫైవ్ ఏని చేర్చడం జరిగింది నైన్టీన్ ఎయిటీ నైన్లో. ఈ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వచ్చిన సవరణ ఏమంటుందంటే, దానికి మళ్ళీ రకరకాల మార్పులు చేర్పులు చేసుకొని రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా తెలంగాణలో ఒక సవరణ వచ్చింది, ఆంధ్రప్రదేశ్ కూడా ఒక జీవో జారీ చేసుకుంది. ఇప్పుడు ఎనభై తొమ్మిది నుంచి ఇప్పటికొచ్చిన సవరణలన్నింటినీ దృష్టిలో పెట్టుకుంటే ఇప్పుడున్న చట్టం ఏం చెప్తుంది అంటే, ఎవరైనా చిన్న సన్నకారు రైతు అంటే ఐదు ఎకరాల డ్రై land లేదా రెండున్నర ఎకరాల వెట్ land కంటే తక్కువ ఉన్న రైతు ఎవరైనా సరే తెల్ల కాగితాల మీద లేదా స్టాంప్ కాగితాల మీద అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ద్వారా గనక గ్రామీణ ప్రాంతములోని వ్యవసాయ భూమిని జూన్ రెండు రెండు వేల పద్నాలుగు కంటే ముందు కొనుగోలు చేసినట్లయితే తహసీల్దార్కి గనక ఫారం పదిలో ఒక ఫార్మాట్ ఉంటుంది, ఆరో చట్ట ప్రకారం ఒక దరఖాస్తు నమూనా అది. ఈ ఫారం పదిలో గనక తహసీల్దార్కి దరఖాస్తు చేసుకుంటే తహసీల్దారు థర్టీన్ బి సర్టిఫికెట్ జారీ చేయవచ్చు. తహసీల్దార్ కనుక థర్టీన్ బి సర్టిఫికెట్ జారీ చేస్తే రిజిస్టర్డ్ దస్తావేజుకు ఏదైతే విలువ ఉంటుందో ఈ అన్రిజిస్టర్డ్ దస్తావేజుకు కూడా రిజిస్టర్డ్ దస్తావేజుకు ఉన్న విలువ వస్తుంది. అంటే అర్థం ఏంటి, థర్టీన్ బి సర్టిఫికేట్గా పొందినట్లయితే పాస్ పుస్తకం టైటిల్ డీడ్ జారీ చేయొచ్చు. ఇక్కడ telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రభుత్వం మరొక సవరణ చేసి ఏమంది అంటే నోటి మాట మీద జరిగిన కొనుగోలును కూడా క్రమబద్ధీకరించవచ్చు అని ఆరో చట్ట సవరణ చేసుకున్నారు. ఇప్పుడు మనం ఫస్ట్ telangana విషయం చూద్దాం. ఈ రోజున telangana రాష్ట్రంలో జూన్ రెండు రెండు వేల పద్నాలుగు కంటే ముందు గనక ఎవరైనా చిన్న సన్నకారు రైతు గ్రామీణ ప్రాంతంలోని వ్యవసాయ భూమిని కొనుగోలు చేసి ఉండి ప్రభుత్వం విధించిన గడువులోగా దరఖాస్తు పెట్టుకోవాలి. రెండు వేల పదహారు లాస్ట్ డేట్ అయిపోయింది. ఈ లోపల కనుక దరఖాస్తు పెట్టుకొని ఉన్నట్లయితే వారు ఎవరైతే అర్హత ఉంటుందో వాళ్ళందరికీ థర్టీన్ బి సర్టిఫికేట్ జారీ చేస్తారు. ఒకటి. రెండోది, పాత చట్టంలోనైతే కొనుగోలు చేసిన తేదీ నాటి స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ ఫీ కట్టాలి. ఉదాహరణకి నేను పంతొమ్మిది వందల తొంభైలో భూమి కొనుగోలు చేశాను, రెండు వేల పదహారులో దరఖాస్తు పెట్టుకున్నాను. రెండు వేల పదహారులో దరఖాస్తు పెట్టుకున్నా సరే రెండు వేల పదహారు నాటి స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ ఫీ కట్టాల్సిన పని లేదు. నేను కొనుక్కున్న తేదీ ఎప్పుడు? పంతొమ్మిది వందల తొంభై ఐదు. తొంభై ఐదులో ఏ స్టాంప్ డ్యూటీ ఏ రిజిస్ట్రేషన్ ఫీ ఉంటే దాన్ని చెల్లిస్తే సరిపోతుంది. కానీ telangana రాష్ట్రం ఏమైందంటే ఆ ఫీజుని కూడా మాఫీ చేశారు. అంటే ఈ రోజున telangana రాష్ట్రంలో చిన్న సన్నకారు రైతు సదా బైనామా ద్వారా లేదా అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ద్వారా లేదా నోటి మాట ద్వారా రెండు వేల పద్నాలుగు కంటే ముందు కొనుగోలు చేసిన భూమికి పట్టా పొందొచ్చు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే అక్కడ రెండు తేడాలు ఉన్నాయి. ఒకటి, ఈ అప్లై చేసుకోవాల్సిన గడువు వేరుగా ఉంది, అక్కడ గడువు కూడా అయిపోయింది. రెండో ప్రధానమైన తేడా ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే ఇవన్నీ అక్కడ కూడా వర్తిస్తాయి, ఆ చట్టం అక్కడ కూడా అదే ఉంది. కానీ ఒక్క మార్పు ఏంటంటే తెలంగాణలో అయితేనేమో నోటి మాట ద్వారా కొనుగోలు చేసిన, అంటే కొనుగోలు చేయడానికి దస్తావేజ్ ఏమీ లేకపోయినా సరే రెగ్యులరైజ్ చేయొచ్చు, థర్టీన్ బి ఇవ్వచ్చు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాత చట్టం అలాగే ఉంది కాబట్టి అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ద్వారా కొనుగోలు చేస్తేనే థర్టీన్ బి ఇస్తారు. అంటే అప్పుడు కొనుగోలు చేసిన దస్తావేజ్ కనుక లేకపోతే రెగ్యులరైజ్ చేయడానికి కుదరదు. ఇప్పుడు ఈ రెండు రాష్ట్రాలలో ఇట్లా ఎన్నిసార్లు గడువు పొడిగించుకుంటూ పోయినా సరే ఇప్పటికీ కూడా అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ద్వారా భూములు కొని పట్టా పొందని వ్యక్తులు ఇంకా ఉన్నారు. ఒక్కసారి చూసుకోండి, ఎప్పటికైనా ప్రభుత్వం వల్ల అవకాశం ఇచ్చినప్పుడు వినియోగించుకోవాలి. రెండవది, దరఖాస్తు చేసుకున్నా కానీ ఇంకా థర్టీన్ బి certificate రాలేదు. దీనికి సంబంధించి మీరు కనుక అర్హత ఉన్నట్లయితే మరొకసారి తహసీల్దార్ని సంప్రదించండి, థర్టీన్ బి certificate పొందడానికి అవకాశం ఉంటుంది. ఆయన సన్న చిన్నకారు రైతు కాదు, కానీ సాదా బైనామా ద్వారా భూమి కొనుగోలు చేశాడు. అలాంటి వాళ్ళకి రెండు మార్గాలు ఉన్నాయి ఇప్పటికి కూడా పట్టా పొందాలి అంటే. మీకు అమ్మిన వ్యక్తి ఒప్పుకున్నట్లయితే ఈరోజు స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ ఫీజు ఏముంటుందో ఇప్పుడు ఒక అగ్రి ఇప్పుడు ఒక సేల్ డీడ్ రాసుకొని దాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకొని పట్టా పొందొచ్చు. ఒకవేళ అమ్మిన వ్యక్తి లేదా వాళ్ళ వారసులు కనుక ముందుకు రాకపోతే మీకు ఇంకో రెండో మార్గము సివిల్ కోర్టుకు వెళ్ళి కేసు వేసుకోవాలి, టైటిల్ డిక్లరేషన్ సూట్ వేసుకోవాలి. సివిల్ కోర్టు కనుక ఆ భూమి మీది అనే డిక్లరేషన్ కనుక ఇస్తే ఈ కోర్టు ఉత్తర్వులు తీసుకెళ్లి revenue రికార్డులో మార్పించుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఇప్పుడున్న భూమి సమస్యలలో డెబ్బై శాతం సమస్యలు ఆర్ఓఆర్ చట్టం ద్వారా వస్తున్నాయి. అసలు ఈ ఆర్ఓఆర్ చట్టం ఏం చెబుతోంది?
పాస్ పుస్తకం టైటిల్ డీడ్లు ఉంది కానీ దీంట్లో ఉన్న వివరాలకి వన్ బి రికార్డు వివరాలకి మ్యాచ్ కావట్లేదు, లేదా వన్ బిలో ఇంకో పేరు ఉంది, మాకు పాస్ పుస్తకాలు వచ్చాయి. ఇట్లాంటి సమస్యలందరికీ ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. పాస్ పుస్తకం టైటిల్ డీడీకి ఎలాంటి లీగల్ వాల్యూ లేదు. వన్ బి రికార్డులో ఏది ఉంటే అదే ఫైనల్ చట్టం దృష్టిలో. ఆ వన్ బి రికార్డు మాన్యువల్గా ఉంటే మాన్యువల్ది ఫైనల్, లేదా కంప్యూటర్ రికార్డు ఉన్నట్లయితే ఆన్లైన్లో వన్ బి రికార్డ్ ఏదైతే ఉంటుందో అందులో ఉన్న వివరాలే అంతిమము. పాస్ పుస్తకాల టైటిల్ డీడ్లు కనుక వివరాలు వేరుగా ఉంటే వన్ బిలో ఏది ఉంటే అదే అంతిమం అవుతుంది. నేను అప్పుడు ఒక్కొక్కసారి సరదాగా చెప్తుంటాను ఈ మాట, చట్టాన్ని సింపుల్గా చెప్పడం కోసం. పాస్ పుస్తకం టైటిల్ డీడ్ అనేది మన సైకలాజికల్ సాటిస్ఫాక్షన్ కోసం పెట్టుకున్న తప్ప చట్టం దృష్టిలో దీనికి పెద్ద లీగల్ వాల్యూ లేదు. దేనికి వాల్యూ ఉంటుంది అంటే వన్ బిలో ఉన్నదానికి. ఎందుకో మీరు అర్థం చేసుకోవాలి. ఉదాహరణకి మీరు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేశారు, మీ పేరు మీద ఖాతా ఓపెన్ అయింది, మీరు ఒక లక్ష రూపాయలు డిపాజిట్ చేశారు. బ్యాంక్ వాడు మీకు ఒక పాస్ పుస్తకం ఇస్తాడు, ఒక ఏటీఎం కార్డు ఇస్తాడు. తర్వాత మనం ఎప్పుడూ ఒక మీరు ఒక యాభై వేల రూపాయలు రకరకాల సందర్భాలలో, వివిధ సందర్భాలలో ఏటీఎం నుంచి విత్డ్రా చేసుకున్నారు, కానీ పాస్ పుస్తకాన్ని అప్డేట్ చేయించుకోలేదు. మనకి ఎప్పుడు అవసరం పడినప్పుడు పోతుంటాం కాబట్టి. ఇప్పుడు ఏంటి, లక్ష డిపాజిట్ చేశారు, యాభై వేలు విత్డ్రా చేసుకున్నారు, మీ పాస్ పుస్తకంలో మాత్రం ఇంకా లక్ష రూపాయలు ఉన్నట్టుగానే చూపిస్తుంది. మీరు ఈ పాస్ పుస్తకాన్ని బ్యాంకుకి తీసుకెళ్ళి నా అకౌంట్లో లక్ష రూపాయలు ఉన్నాయంటే బ్యాంక్ వాడు మీకు లక్ష ఇస్తాడా? ఇవ్వడు. ఎందుకు ఇవ్వడు అంటే మీ పుస్తకంలో ఏమున్నదో వాడికి అనవసరం, వాళ్ళ పుస్తకంలో ఏముంటుందో అది చూసుకొని మీ పేరు మీద ఎంత డబ్బు ఉంటే అది చెల్లిస్తారు. ఇదే రిలేషను బ్యాంక్ పాస్ పుస్తకానికి బ్యాంక్లో ఉన్న లెడ్జర్ పుస్తకానికి ఏ లింక్ అయితే ఉంటుందో వన్ బి రికార్డుకి పాస్ పుస్తకాన్ని టైటిల్ డీడ్కి అదే రిలేషన్ ఉంటుంది. వన్ బి రికార్డులో ఉన్న వివరాల యొక్క ఎక్స్ట్రాక్ట్ పాస్ పుస్తకం కాబట్టి వన్ బిలో రికార్డే అంతిమం అవుతుంది. సో ఇప్పుడు రైతాంగం అందరికీ నా మనవి ఏంటంటే, మీరందరూ అనుకుంటుండవచ్చు నా చేతిలో పాస్ పుస్తకం ఉంది, ఏదో టైటిల్ డీడ్ ఉంది, లేదా పాస్ పుస్తకం టైటిల్ డీడ్ నా దగ్గర, కొత్త డాక్యుమెంట్ నా దగ్గర ఉంది, ఇంకా నా భూమి నాకు ఉంటుందని మీరు అనుకోవచ్చు. కానీ ఒక్కసారన్నా మీరు మీ పుస్తకాల్లో ఉన్న వివరాలు వన్ బి రిజిస్టర్లో ఉన్న వివరాలు మ్యాచ్ అవుతున్నాయా లేదా చూసుకోవాలి. ఒకవేళ గనక మీ పాస్ పుస్తకంలో ఉన్న వివరాలు వన్ బిలో ఉన్న వివరాలు కనుక టాలీ కాకపోతే, ఆ కరెక్షన్ చేయించుకోకపోతే ఎప్పుడైనా ఇబ్బంది అవుతుంది. ఎట్లా చూడాలి వన్ బి? ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వన్ బి ఆన్లైన్లోనే ఉంది. మీ భూమి అని ఒక వెబ్సైట్ ఉంది. ఆ పోర్టల్లోకి పోయి ఏ గ్రామం వన్ బి అయినా చూడొచ్చు, మొత్తం గ్రామం వన్ బి చూడొచ్చు. మీ ఖాతా నెంబర్ అందులో టైప్ చేసినట్లయితే మీ ఖాతాకు సంబంధించిన వన్ బి వస్తుంది. లేదా మీరు ఏ ఈ సేవా సెంటర్కి పోయి మీ ఖాతా నెంబర్ చెప్పినా మీ సర్వే నెంబర్ చెప్పినా మీ వన్ బి వస్తుంది. ఈ వన్ బిలో ఉన్న రికార్డు పాస్ పుస్తకం టైటిల్ ఉన్న రికార్డు ఒకటేనా లేదా చూసుకోండి. ఇది ఇక రెండో విషయం. ఇక మూడోది ఏంటంటే పాస్ పుస్తకాల టైటిల్ డీడ్కి సంబంధించి భూమి వచ్చింది కానీ భూమి అనుభవంలోనే ఉంటుంది, భాగ పంపకాల ద్వారానో లేదా వారసత్వంగానో కొనుగోలు చేసిన తర్వాతనో భూమి వచ్చింది కానీ ఇంకా రికార్డులు మారలేదు. చాలామంది ఏమనుకుంటారంటే మాకు భూమి మా చేతిలోనే ఉంది, ఏదో కొనుగోలు చేసిన కాగితం నా దగ్గర ఉంది కదా, భూమి ఎక్కడికి పోతుంది అనుకుంటాం. కానీ రికార్డులో కనుక మార్పు చేర్పులు చేసుకోకపోతే డబుల్ రిజిస్ట్రేషన్ జరగవచ్చు, ఆ రికార్డులో ఉన్నవాడు ఇంకెవడికో అమ్ముకునే ప్రయత్నం జరగవచ్చు. రెండోది, రికార్డులో మీ పేరు లేకపోతే రైతుగా పొందాల్సిన మేలు మీరు పొందలేరు. కాబట్టి ఎవరికైనా ఏ విధంగానైనా భూమి సంక్రమిస్తే ఆ భూమి రికార్డులో మీ పేరు మీద నమోదు కావాలి, మ్యూటేషన్ చేయించుకోవాలి. ఫామ్ సిక్స్ ఏ అనే అప్లికేషన్ ఫార్మాట్ ఉంటుంది. మీరు ఆన్లైన్ ద్వారా కానీ లేదా ఒక దరఖాస్తు రాసి తహసీల్దార్కి పెట్టుకోవాలి. రిజిస్టర్ దా డాక్యుమెంట్ ద్వారా వస్తే రిజిస్టర్ దస్తావేజ్ ఒక నకలు, భాగ పంపకాల ద్వారా వస్తే మీరు పార్టీషన్ డీడ్, లేదా వారసత్వంగా వస్తే ఏ విధంగా వచ్చిందో దాన్ని తెలుపుకుంటూ తహసీల్దార్కి దరఖాస్తు పెట్టుకుంటే తహసీల్దారు విచారణ చేసి రికార్డులో మ్యూటేషన్ చేయాలి. దీనికి సంబంధించి చాలామంది అనుకునేది అంటే కొన్ని నెలల కొద్ది టైం పడుతుంది, ఒకసారి దరఖాస్తు పెట్టుకుంటే ఒక్కోసారి ఆరు నెలలు, సంవత్సరం, రెండు మూడు సంవత్సరాలు పట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. telangana రాష్ట్రంలోనూ వెను వెంట చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చట్టంలోనే ఒక సవరణ తీసుకొచ్చారు. ఇది రైతాంగానికి చాలా మేలు చేసే సవరణ. ఈ సవరణ ఏంటంటే మ్యూటేషన్ కోసం కనుక దరఖాస్తు పెట్టుకుంటే ముప్పై రోజుల గడువులోగా ఆ దరఖాస్తుని యాక్సెప్ట్ చేస్తూ రికార్డు సవరణ అన్నా చేయాలి, లేదా రిజెక్ట్ అన్నా చేయాలి. ఈ రెండిట్లో ఏదీ జరగకపోతే ముప్పై రోజులు గడిచిన మరు మరుక్షణం నెక్స్ట్ రోజుకే ఆటోమేటిక్ మ్యూటేషన్ అంటారు. అంటే మీరు దరఖాస్తులో ఏమి పెట్టుకుంటారో ఆ ప్రకారము రికార్డులో మ్యూటేషన్ జరిగినట్టుగానే భావించాలి అనేది ఆరో చట్ట సవరణ. పాస్ పుస్తకాలు టైటిల్కి సంబంధించిన మరొక కీలకమైన సమస్య assignment భూమి పొందిన వాళ్ళది. ఎవరైతే అసైనీస్ ఉన్నారో, డిఫామ్ పట్టా లేదా లావణి పట్టా పొందిన వ్యక్తులకి పాస్ పుస్తకాలు టైటిల్ రాలేదు, లేదా పాస్ పుస్తకం టైటిల్ వచ్చినా ఒక వ్యక్తి మీద assignment పట్టా వచ్చింది, అతను చనిపోయాడు, అతని వారసులు ఇప్పుడు దున్నుకుంటున్నారు, మరి వారసులకి పాస్బుక్లు టైటిల్ వచ్చా ఇవ్వకూడదా? చట్టం ఏమంటుందంటే ఎవరైతే assignment భూమి పొందుతారో ప్రభుత్వం దగ్గర నుంచి, లావణి పట్టా కానీ లేదా డిఫామ్ పట్టా కానీ, telangana లో లావణి పట్టా అంటాం, ఆంధ్రప్రదేశ్లో అన్నట్లయితే డిఫామ్ పట్టా లేదా డీకేటీ పట్టా అంటాం. ఈ అసైనీ ఎవరైతే ఉంటారో assignment పట్టా పొందిన తర్వాత ఈ పట్టాని ఆధారంగా చేసుకొని ఆర్ఓఆర్ చట్టంలో పాస్ పుస్తకం టైటిల్ డీడ్ జారీ చేయాలి. అది ఆర్ఓఆర్ చట్టంలోనే నియమం ఉంటుంది. ఆ పాస్ పుస్తకం టైటిల్ డీడ్ వచ్చిన తర్వాత ఈ పిఓటి చట్టం ఏదైతే ఉంటుందో, assignment భూములని బదలాయింపు చేయకూడని చట్టం, assign land prohibition of transfer act nineteen seventy seven ఏదైతే ఉంటుందో, ఈ చట్ట ప్రకారం అన్యాక్రాంతం చేయకూడదు, కానీ వారసత్వంగా అనుభవించడానికి అవకాశం కల్పిస్తుంది చట్టం. దాని అర్థం ఏంటి? ఎవరైతే చట్టబద్ధమైన వారసులు ఉంటారో వాళ్ళకి ఆ విధంగా భూమి సంక్రమించినట్లయితే వారికి కూడా వన్ బిలో మార్పు చేర్పులు చేసి పాస్ పుస్తకం టైటిల్ డీడ్ జారీ చేయాలి. telangana, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కలుపుకొని దాదాపుగా అరవై లక్షల ఎకరాల భూమిని, ప్రభుత్వ భూమి కావచ్చు, భూదాన్ భూమి కావచ్చు, సీలింగ్ మిగులు భూమి కావచ్చు, పేదలకు పంచి ఇవ్వటం జరిగింది. ఈ భూములు ఎవరైతే చట్టబద్ధంగా అనుభవిస్తున్నారో వారికి ఆరు ఆరు చట్ట ప్రకారము పాస్ పుస్తకం టైటిల్ పొందడానికి అవకాశం ఉంటుంది. ఇక ఈ పాస్ పుస్తకాలకు టైటిల్కి సంబంధించి కావచ్చు, వన్ బి రికార్డుకి సంబంధించి కావచ్చు, లేదా వన్ బి రికార్డును ఆధారంగా చేసుకుని తయారవుతున్న పహానీ అడంగల్లో ఉన్న వివరాలకు సంబంధించి కావచ్చు, తప్పొప్పులు ఉంటే ఏ విధంగా సవరించుకోవాలి, ఏమైనా సమస్య ఉంటే ఎవరు పరిష్కరిస్తారు, కోర్టుకు వెళ్ళాలా, ఎక్కడికి వెళ్ళాలా, దీని మీద చాలా గందరగోళాలు. కొన్ని కొన్ని కేసులు కేంద్ర స్థాయిలో పరిష్కారం చేసుకోవాల్సిన కాస్త హైకోర్టు దాకా వస్తున్నాయి. ఆరు ఆరు చట్టం ఏమంటుందంటే కొత్తగా భూమి పొందిన వ్యక్తి ఎవరైనా కావచ్చు, ఏ విధంగానైనా భూమి పొంది ఉండవచ్చు, రికార్డుల్లో మార్పు చేర్పులు చేసి పాస్ పుస్తకం టైటిల్ డీడ్ జారీ చేసే అధికారం తహసీల్దార్కు ఉంటుంది. తహసీల్దార్ ఆ విధంగా రికార్డులో మార్పు చేసి రికార్డులో పాస్ పుస్తకం టైటిల్ డీడ్ జారీ చేయాలి. ఒకసారి పాస్ పుస్తకం టైటిల్ డీడ్ జారీ చేసిన తర్వాత దాని మీద ఏమైనా ఇబ్బందులు ఉంటే, రికార్డులో చేసిన మార్పుల మీద కానీ పాస్ పుస్తకం టైటిల్ డీడ్ మీద కానీ ఇబ్బందులు ఉంటే ఆర్డీఓ అప్పీలేట్ అధికారి ఆర్డీఓకి దరఖాస్తు చేసుకోవాలి, ఆర్డీఓకి అప్పీల్ చేసుకోవాలి.
ఆర్డీఓ తీసుకున్న నిర్ణయం మీద జాయింట్ కలెక్టర్ దగ్గర రివిజన్ పిటిషన్ వేసుకోవచ్చు. ఇది మూడు అంచెల విధానం: తహసీల్దారు, ఆర్డీఓ, జాయింట్ కలెక్టర్. ఏ తహసీల్దార్ గారు మ్యూటేషన్ చేస్తారు, రికార్డులో మార్పు చేర్పులు చేస్తారు. దాని మీద ఇబ్బందులు ఉన్నట్లయితే ఆర్డీఓకి అప్పీల్ చేసుకోవాలి. అక్కడ కూడా ఇబ్బంది ఉన్నట్లయితే జాయింట్ కలెక్టర్ దగ్గర రివిజన్ పిటిషన్ వేసుకోవచ్చు. అంతేకాకుండా పాత రికార్డులో ఎన్నేళ్ల కింద రికార్డు అయినా అందులో పొరపాటు జరిగితే సవరించే అధికారము జాయింట్ కలెక్టర్కి ఉంటుంది రివిజన్ పిటిషన్లో భాగంగా. అదే ఇది మాత్రమే కాకుండా ఎవరు దరఖాస్తు చేసుకోకపోయినా సరే ఎంఆర్ఓ లేదా ఆర్డీఓ, తహసీల్దారు లేదా ఆర్డీఓ ఇచ్చిన నిర్ణయాలని సవరించే అధికారం, వాటిని రివ్యూ చేసే అధికారం ఎప్పటికీ జాయింట్ కలెక్టర్కి ఉంటుంది ఆ రివిజన్ పవర్స్ కింద. ఈ రివిజన్ అధికారాలు ఏవైతే జాయింట్ కలెక్టర్కి ఉన్నాయో రెండు వేల పన్నెండులో ఒక చట్ట సవరణ తీసుకొచ్చి జాయింట్ కలెక్టర్కు ఉన్న అధికారాలని కూడా ఆర్డీఓకి ఇవ్వటం జరిగింది. అంటే ఇప్పుడున్న ఆర్ఓఆర్ చట్టం మేరకు ఎంఆర్ఓ లేదా తహసీల్దారు మ్యూటేషన్ చేసే అధికారి, ఆర్డీఓ లేదా సబ్ కలెక్టర్ ఎవరైతే ఉంటారో తన అపిలేట్ అధికారి, రివిజన్ అధికారి కూడా జాయింట్ కలెక్టర్కి రివిజన్ పవర్స్ ఉంటాయి. మనం అందరం గమనించాల్సింది, మరీ ముఖ్యంగా రైతాంగం దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటంటే, భూమి రికార్డులకు సంబంధించిన సమస్యలు ఉంటే ముందు ఇక్కడికి వెళ్ళండి. ఇక్కడ పరిష్కారం దొరకనప్పుడే హైకోర్టుకు రావాలి తప్ప ఇక్కడ ప్రయత్నం ఏది చేసుకోకుండా డైరెక్ట్గా హైకోర్టుకు వచ్చిన చాలా సందర్భాలలో హైకోర్టు ఉత్తర్వులు ఏమనిస్తుందంటే, మీరు కింద అధికారులు ఉన్నారు, అక్కడికి వెళ్ళిన తర్వాత న్యాయం జరగకపోతే మా దగ్గర రండి, తిప్పి పంపుతున్నారు. కాబట్టి రైతాంగము పాస్ పుస్తకానికి సంబంధించి, టైటిల్కి సంబంధించి, వన్ బికి సంబంధించి, పహాని అడంగల్ రికార్డుకు సంబంధించి ఏ ఇబ్బందులు ఉన్నా సరే ఈ ముగ్గురు అధికారుల దగ్గరికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇక సాదా బైనామా ఏదైతే అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ద్వారా పట్టాలు పొందిన వ్యక్తులు thirteen B certificate సంబంధించి కనుక ఇబ్బందులు ఉన్నట్లయితే ఆర్డీఓనే అప్పీలేట్ అధికారి, దాని మీద రెండో అప్పీలు జాయింట్ కలెక్టర్ తీసుకెళ్ళడానికి ఉంటుంది. సో ఇది మొత్తంగా ఈ ఆర్ఓఆర్ చట్టం ఏమంటుంది అంటే రికార్డులని తయారు చేయటం, రికార్డులో తప్పులను సవరించడం బాధ్యతని revenue అధికారులకు కట్టబెట్టడం జరిగింది. కానీ భూమి యాజమాన్య హక్కుల వివాదం ఏదన్నా ఉంటే, అంటే ఈ భూమి నాదని ఒకరు లేదా కాదని ఇంకొకరు ఉన్నా, అన్నదమ్ముల మధ్య వివాదం ఉన్నా, లేదా ఇంకెవరి మధ్యలో కనుక భూమి హక్కుల మీద కనుక వివాదం ఉంటే revenue అధికారులు తీర్పు చెప్పడానికి ఎలాంటి అవకాశం లేదు. ఇలా యాజమాన్య హక్కు వివాదం ఉన్నట్లయితే ఆ యాజమాన్య హక్కు వివాదాన్ని సివిల్ కోర్టు తేల్చాల్సిందే. ఉదాహరణకి అన్నదమ్ముల మధ్యలో భాగ పంపకాలు జరిగింది, ఎవరికెంతనో వారు పంచుకున్నారు. వివాదం ఏది లేకపోయినట్లయితే వాళ్ళ తండ్రి పేరు మీదనో తాత పేరు మీదనో భూమిని ఇద్దరికి సమానంగా పంచి ఇవ్వటం, లేదా వాళ్ళు అనుకున్నట్టుగా పంచి పాస్ పుస్తకాలు ఇవ్వచ్చు. కానీ ఇందులో ఒకరు కనుక ఇది కాదు నాకు ఎక్కువ రావాలి తక్కువ రావాలి అని ఒక యాజమాన్య వివాదం ఉన్నట్లయితే దానిని revenue కోర్టు తేల్చడానికి అవకాశం లేదు, సివిల్ కోర్టుకు వెళ్లాల్సిందే. ఒక మాట గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రికార్డు చేసే అధికారం revenue అధికారిది, రికార్డులో తప్పులు ఉంటే సవరించే అధికారం revenue అధికారులది, యాజమాన్య హక్కుల వివాదం వస్తే పరిష్కరించాల్సిన సివిల్ కోర్టు. ఇది మొత్తంగా ఆరు ఆరు చట్టానికి సంబంధించి పాస్ పుస్తకాలు టైటిల్కి సంబంధించిన చట్టం ఏమంటుంది అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. చివరిగా ఒక్క మాట, మీకు వ్యవసాయ భూమి ఉన్నట్లయితే ఆరు ఆరు చట్టాన్ని అనుసరించి మీకు ఆ భూమికి సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకం కమ్ టైటిల్ డీడ్ ఉండాల్సిందే. రెండు, మీకు ఆ పాస్ పుస్తకం టైటిల్ ఉన్న వివరాలు వన్ బి రిజిస్టర్లో ఉన్న వివరాలతో పోలి ఉండాలి, మీ పేరు వన్ బిలో రావాలి. ఇవి రెండు ఉన్నాయా లేదా చూసుకోండి. వన్ బిలో ఇబ్బంది ఉన్నా, పాస్ పుస్తకం టైటిల్ రాకపోయినా, వచ్చిన వాటిలో వివరాలు సరిగా లేకపోయినా, లేదా అడంగల్లో లేదా పహానీలో ఏమైనా వివరాలు తప్పులున్నా వెను వెంటనే ఆర్డీఓ కానీ లేదా జాయింట్ కలెక్టర్ కానీ పిటిషన్ వేసుకోండి, మీ వివరాలు సరి చేయించుకోండి. భూమిని పూర్తిగా అనుభవించాలన్నా, భూమికి సంబంధించి రైతుగా కావాల్సిన మేలన్నీ రావాలన్నా, ఫ్యూచర్లో భూమి వివాదం లేకుండా ఉండాలన్నా మీకు భూమి ఉన్న విషయం వన్ బిలో ఉండాలి, మీ చేతిలో పుస్తకం ఉండాలి. అందుకే రైతాంగానికి మాటి మాటికి చెప్తాను, స్వాధీనంలో భూమి, చేతిలో పట్టా, రికార్డుల్లో పేరు ఉంటేనే మీకు మీ భూమిపై ఉన్న హక్కుకి భద్రత.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.